నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ పి మూడు వందల డెబ్బై ఐదు అండి ప్రాపర్టీ నెంబరు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఖాళీ స్థలం వచ్చి రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎదురుగుంటా రోడ్లో వస్తుందండి. ఇప్పుడు కనిపిస్తున్న చివరిగా కనిపిస్తున్న రైల్వే స్టేషన్ మెయిన్ రోడ్డు అండి. రైల్వే స్టేషన్ రోడ్డు ఎదురుగుంటా ఈ యొక్క ఖాళీ సైట్ వస్తుందండి. ఈ యొక్క సైటు రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి ఎదురుగుంటా వచ్చి మరలా ఇలా తిన్నగా వెళితే ఇప్పుడు చూపించి కొబ్బరి చెట్టు పక్క నుంచి మనం గోదావరి గట్టు ఎక్కుతామండి. ఈ యొక్క గోదావరి గట్టు దగ్గర నుంచి రైట్కి తిరిగితే ISKCON temple, Mahankaleshwara temple, ISKCON temple దగ్గరికి వెళ్తామండి. లెఫ్ట్కి వెళ్తే ధవళేశ్వరం సాయిబాబా గుడికి వెళ్తాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే సైట్ అండి, ఖాళీ సైటు. దక్షిణం ఫేసింగ్ అండి, ఇది సౌత్ ఫేసింగ్ సైట్ అనమాట అండి. ఈ యొక్క సైట్ వచ్చి దక్షిణం వచ్చి నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది వె అడుగుల వెడల్పండి. తూర్పు వచ్చి డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు అడుగులండి. పడమర వచ్చి డెబ్బై ఏడు పాయింట్ మూడు అడుగులండి. ఉత్తరం వచ్చి నలభై పాయింట్ రెండు అంగుళాలండి. ఇది మొత్తం సైటు మూడు వందల ఎనభై ఏడు గజాల ఇరవై ఐదు అంగుళాలు వస్తుందండి. మూడు వందల ఎనభై ఏడు చదరపు గజాలు వస్తుంది. ఇప్పుడు మనం లోపల మొత్తం నాలుగు వైపులు చూస్తున్నామండి. మనం సైటు చూస్తున్నవారు తప్పకుండా లైక్ చేయండి. అలాగే చూస్తుండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కి వీడియోస్లోకి వెళ్తే మా యొక్క ఛానల్లో మరిన్ని ప్రాపర్టీస్ కలవండి, మీరు చూడవచ్చు. ఇప్పుడు మనం నల్లు చదురంగా తిరిగి మొత్తం చూస్తున్నామండి.
మొత్తం సైట్ వచ్చి మనకి రాజమండ్రి మెయిన్ రైల్వే స్టేషన్ ఎదురుగుంటా వీధిలో వస్తుందండి. ఈ సైట్ మీద తిన్నగా పైకి వస్తే గోదావరి గట్టు ఎక్కేస్తాం. ఇదే సైట్ అండి. మూడు వందల ఎనభై ఏడు చదరపు గజాలు. దీని ఖరీదు వచ్చి గజం నలభై ఎనిమిది వేలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీసు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అమ్మదలుచుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చండి. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు విల్లాలు అమ్మదలిసిన కొనదలిసిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి, రికమెండ్ చేయండి. చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో ఇల్లు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ విల్లాలు కావాల్సిన వారికి చేరుతుందండి. నమస్తే అండి. Thank you very much. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్.